చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేలో వండుకోవచ్చు. నేను ఒక డిఫరెంట్ వేలో నేను వండాను. డబల్ డబల్ రేట్ అని చెప్పాడు మొత్తానికి. అబ్బా ఇవ్వలేక ఇవ్వలేక. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. అయితే ఈ వీడియోలో ఒక రెసిపీ చూపిస్తున్నాను కదా, అందు అదేంటి అంటే ఆల్రెడీ తమ్నేల్ మీద చూసే ఉంటారు, చికెన్ కీమా కర్రీ. అయితే ఇక్కడ ఒక పాయింట్ నేను మెన్షన్ చేయాలని, ముందుగానే మెన్షన్ చేయాలి అనే ఒక మాట చెప్తున్నానండి. అదేంటి అంటే chicken keema breast breast piece అంటారు, అదే చెస్ట్ పీస్ అంటారు కదా, అది హెల్త్కి చాలా మంచిదంట. అలాగే వెయిట్ లాస్కి చాలా మంచిది. అంటే చికెన్లోని మొత్తంగా చూ తీసుకుంటే, చికెన్ మొత్తంగా తీసుకుంటే అన్నిటికంటే the best ఆ పీస్, చెస్ట్ పీస్. అంటే నాన్ వెజిటేరియన్స్ చెప్తున్నాను. సో మిగతా పార్ట్లు అన్నింటిలో ఫ్యాట్ ఉంటుంది, అక్కడ మాత్రం అసలు ఫ్యాట్ ఉండదంట. అయితే ఆ పీస్ని మనం కీమాలా చేసుకొని రోటీస్లోకి వాటిల్లోకి వండుకోవచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేలో వండుకోవచ్చు. నేను ఒక డిఫరెంట్ వేలో నేను వండాను, సో అది చూసేసేయండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మామూలుగా చికెన్ షాపులకి వెళ్ళినప్పుడు చికెన్ కీమా కొట్టమంటుంటే, అంటే ఆ పీస్ తీసి కొట్టమంటుంటే డబల్ తీసుకుంటున్నాడు. మేము హాఫ్ కేజీ కొట్టించాము. హాఫ్ కేజీ కీమా కొట్టిస్తే వన్ వన్ టెన్ రూపీస్ కదా, కేజీ వన్ ట్వంటీ రూపీస్ ఉంది. సో హాఫ్ కేజీ కదా వన్ టెన్ ఇస్తుంటే, లేదండి ఇంకొక హండ్రెడ్ ఎక్స్ట్రా ఇవ్వండి చికెన్ కీమాకి, హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకుని డబల్ డబల్ రేట్ అని చెప్పాడు మొత్తానికి. అబ్బా ఇవ్వలేక ఇవ్వలేక ఇంకా కొట్టేశాడు కదా, ఇంకా నాకైతే ఇవ్వలేక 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 హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను. నాకు ఇంకా లేదు, ఇంట్లో మనమే చేసుకోవచ్చండి ఇంకా. సో నెక్స్ట్ టైం అదే నాకు ఒక లెసన్ లాగా అయ్యింది. సో నెక్స్ట్ టైం మళ్ళీ మనమే చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు చెప్పేస్తున్నాను. మిక్సీలోని కొద్ది కొద్దిగా ఆ చికెన్, బోన్లెస్ చికెన్ అంటే మళ్ళీ డబల్ రేట్ వేయరు కదా, నార్మల్గా చికెన్ రేట్లోనే ఇచ్చేస్తారు పీసెస్ అయితే. అవి తెచ్చుకొని బాగా వాష్ చేసేసి చక్కగా ఏమంటారు మిక్సీలో కొద్ది కొద్ది పలసిచ్చిన చికెన్ కీమా అయిపోద్ది. లేదంటే ఇలాంటి చాపర్ ఒకటి ఉంటుందండి, చూడండి, ఇది వెజిటేబుల్ చాపర్ అంటారు. కీమా కూడా కీమా కూడా పనిచేస్తుంది. ఇది రీసెంట్గా ఒక వన్ వీక్ అలా అవుతుంది తీసుకొని. సో ఇలాంటి చాపర్లోనైనా వేసుకోవచ్చు.
సో ఇలా వేసుకొని కొద్ది కొద్ది వేసుకొని ఇలాగా ఇస్తూ ఉంటే ఇందులోనైనా వేసుకోవచ్చు. సో ఇప్పుడు అందరి ఇళ్లలో ఇవి ఉంటున్నాయి, మ్యాక్సిమం అందరి ఇళ్లలో ఇవి ఉంటున్నాయి కాబట్టి నాకైతే ఇది బెస్ట్ వే అనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను చికెన్ కీమా తయారు చేస్తే, కర్రీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు తయారు చేస్తే చక్కగా ఇందులోని చేసేసి నేను చేస్తానండి. ఖచ్చితంగా మీకు ఇందులో చేసి చూపిస్తాను. సో నాదొక సలహా అనమాట, నాకు ఒక ఐడియా. అంటే ఫస్ట్ టైం నేను ఇలా చికెన్ కీమా పుట్టించడం అనమాట. సో నాకు ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. నాలా ఎవరైనా కొత్తగా ఇలాగ ఏమైనా ట్రై చేయాలనుకుంటే వాళ్ళకి ఈ విషయం అర్థమవుతుంది, డబ్బులు ఎక్స్ట్రాగా పోగొట్టుకోరనే విషయంతో నేను చెప్తున్నాను అనమాట. సో వీడియో అయితే చూసేసేయండి, మంచి వీడియో, అందరికీ ఉపయోగపడే వీడియో. సో ఖచ్చితంగా చూడండి. కొత్తగా చూడలే కొత్తగా మన ఛానల్లోకి వచ్చి చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video.
ఈ వీడియోలో ఒక మసాలా పౌడర్, అంటే నా దగ్గర ఉన్న వస్తువులతో మాత్రమే మంచి అరోమాతో మంచి మసాలా పౌడర్, అలాగే ఒక వెజ్ రెసిపీ, అలాగే చికెన్ కీమా గ్రేవీ నా స్టైల్లో ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. సో అది ఎలా చేశాను అనేది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. సో ఒక మసాలా రెసిపీ, ఒక veg curry and non veg curry అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఇక్కడ ఒక విషయాన్ని నేను మెన్షన్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను మన ఛానల్లో చూపించే వీడియోస్ అన్నీ కూడా, అంటే వంటలన్నీ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. వీడియోస్ మాత్రమే కాదు, వంటలు అన్నీ కూడా న్యాచురల్గా ఉంటాయి. ఏదో ఆర్టిఫిషియల్గా ఇంకేదో ఇంకేదో యూ యూనిక్గా చూపించాలని ఉండదు. నేను ఉట్టప్పుడు నార్మల్గా వీడియో తీయకపోయినా ఇంట్లో ఎలా ఏది అన్నీ ప్రిపేర్ చేసుకుంటానో అలాగే చూపిస్తానండి. సో చిన్న చిన్న పొరపాట్లు అటు ఇటు దొర్లినా కూడా సో ఇగ్నోర్ చేసేసేయండి. ఇంకా మసాలా పౌడర్ విషయానికి వస్తే, ఈ మసాలా మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదండి, ఇవి నేను కొంచెం కొంచెం అంటే ఒక hundred grams two hundred grams అలా తెచ్చి ఉంచుకుంటాను. అలాగైతే నాకు కొంచెం రేట్ తగ్గుద్ది. అలాగే రకరకాలుగా మనం వాడతాం కదా మసాలాలని. బిర్యానీలో అయితే హోల్ వేసేస్తాము, పౌడర్స్ పౌడర్ ఒక రకంగా వాడతాము. ఒక్కొక్కసారి అప్పటికప్పుడు కొన్ని మసాలాలు పౌడర్ చేయవలసి వస్తుంది. సో ఒక అన్ని విధాలుగా ఉపయోగపడాలని కొంచెం ఎక్కువగానే తెచ్చుకుంటాను. అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది ఇలా ఎక్కువగా తెచ్చుకోవటం వల్ల. సో ఇప్పుడు మా ఫస్ట్ కొంచెం ఒక కప్పు వరకు ఒక దాల్చిన చెక్క తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు వరకు అనాస పువ్వు అంటారు కదా, సో ఇది కూడా తీసుకొని ఈ రెండు కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఈ రెండు వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే మసాలాలు అన్నీ నా దగ్గర లేవు, ఉన్న వాటితోటే ఎరోమాగా ఎరోమా మంచి ఎరోమాతో చేశాను. సో అది కూడా గమనించగలరు వీడియో చూస్తున్న వాళ్ళు. అలాగే ఒక అరకప్పు వరకు లవంగాలు వేసానండి. మళ్ళీ ఆ లవంగాలు వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత నల్ల యాలకులు అంటారు కదా, అవి ఒక నాలుగైదు ఉన్నాయి నా దగ్గర, అవి కూడా వేసేసాను. ఆ లవంగాలు కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసిన వెంటనే మళ్ళీ ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు సోంపు అండి, సోంపు అంటారు తెలుసు కదా, సో సోంపు వేసాను.
ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి. అవి వెంటనే ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్లు, ఒక మూడు పెద్ద టేబుల్ స్పూన్ల వరకు యాలకులు కూడా వేసానండి. ఇవి కూడా యాలకులు కూడా చాలా తొందరగా ఫ్రై అవుతాయి. సో ఇంతేనండి, ఇవి నా దగ్గర ఉన్నవి ఇవే. ఇంకా ఇందులో పట్టా వేస్తారు, మరాఠీ మొగ్గలు, రకరకాల దినుసులన్నీ వేసుకోవచ్చు. బట్ అన్నీ ఉండాల్సిన అవసరం లేదు మసాలా పౌడర్ పౌడర్కి నా దృష్టిలో. ఇప్పుడు నేను చేసుకున్న ఈ మసాలా పౌడరు ఏంటి అంటే అన్ని కూరల్లోకి వాడతామన్నమాట. అంటే ఒక్కొక్కసారి మనకి సపరేట్గా మసాలాలు అంటే అప్పటికప్పుడు నూరుకొని వేసుకునే మసాలాలు ఉంటాయి కదా, అలా చేయడానికి కుదరదు కదా. సో అలాంటప్పుడు ఇది ఎమర్జెన్సీగా పనిచేస్తుంది. కానీ నేను మ్యాక్సిమం అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలానే అప్పటికప్పుడు అంటే కొద్దిగా ధనియాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసేసి బాగా ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసి ఫ్రై చేస్తూ ఫ్రై చేసేసి వెంటనే కర్రీస్లో వేస్తాను. ఆ పౌడర్ వేరే ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇప్పుడు నేను చేసుకున్న పౌడర్ ఎమర్జెన్సీ టైంలోని అప్పుడప్పుడు పిల్లలు ఏవైనా స్నాక్స్ లాగా ఎగ్ రైస్, చికెన్ రైస్ ఇలా ఏమైనా చేసుకుంటారు కదా, సో అలాంటి టైంలో పనికొస్తుందని నేను ఇది ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటానండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి, ఈ రెసిపీ నాకు తెలిసి మన తెలుగు వాళ్ళందరి ఇళ్ళల్లోనే రెగ్యులర్గా చేసుకునే రెసిపీ, కానీ హెల్త్కి చాలా మంచిదండి. ఒకవేళ ఎవరికైనా తెలియలేని వాళ్ళు ఉంటే నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను, సరదాగా చూపిస్తున్నానండి. ఇది యాక్చువల్లీ నేను ఇది ఎప్పుడో టూ డేస్ ముందు, ఈ వీడియోకి టూ డేస్ ముందు నేను ఇది రికార్డ్ చేశాను. అంటే అప్పుడు శారీ కట్టుకున్నాను, బ్లూ కలర్ శారీ. ఆ కట్టుకున్నప్పుడు రికార్డ్ చేసింది అనమాట. సరదాగా ఇందులో యాడ్ చేసేసాను అంతే. ఇప్పుడు ఇంకా చెప్పాను కదా శనగపప్పు మునంకాడ కర్రీ. ఈ రెసిపీ ఎందుకంటే షూట్ చేశానో చెప్తానులేండి, మా మధ్యలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ముందు కళాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు వరకు తీసుకొని, కూర ముక్కలు అంటారు వీటిని, ఈ సైజుని ఈ కూర ముక్కల్లా కట్ చేసుకొని కొద్ది సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం మాడేయండి, కొద్దిగా ఏదో బై మిస్టేక్ మాడాయి కొంచెం. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో కొంచెం ఉంది, అంటే అల్లం వెల్లుల్లి కొద్దిగా గరం మసాలాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి చేసిన పేస్ట్ కొంచెం ఉంది. సో అదే అన్ని కర్రీస్కి ప్రస్తుతానికి అన్ని కర్రీస్కి వాడేస్తూ ఉన్నాను. అది బే వాడేస్తే మళ్ళీ ఇంకోటి చేసుకోవచ్చు కదా అని. సో ఆ పేస్ట్ కొంచెం వేసాను, ఎక్కువ వేయలేదు. వేసేసి ఇలాగా అది వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. ఇంకొకటి, శనగపప్పు వాడిన చోట కంపల్సరీ మసాలాలు అనేవి వాడితేనే అవి డైజెషన్ అవుతాయి అన్నమాట. ఇది ఒక టిప్పు. ఇంకా అది బాగా ఫ్రై అయిన తర్వాత శనగపప్పు ఒక కప్పు వరకు నానబెట్టుకొని బాగా వాష్ చేసేసి ఇందులో వేసేస్తున్నాను. కంపల్సరీ శనగపప్పు బాగా ఫ్రై చేయాలి, లేదంటే పసరవాసన అంటారు కదా, అది వచ్చేస్తుంది. సో పసరవాసన పోయే విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. ఇంకా శనగపప్పు బాగా స్మెల్ పోయే విధంగా ఫ్రై అయిన తర్వాత మునంకాళ్ళు వేస్తున్నాను ఇందులోకి. ఈ మునంకాళ్ళకు ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటి అంటే ఇవి ఆర్గానిక్ మునంకాళ్ళు. మా చిన్నమావయ్య పంపించారంట మా అమ్మకి, మా అమ్మ నాకు ఇచ్చింది. అంటే అఫ్కోర్స్ నా కోసమే పంపిస్తాడు. సో అవి వీటితో వండితే కూర అద్దరిపోద్ది అనమాట, టేస్ట్ వేరేగా ఉంటుంది. ఎటువంటి మందులు లేకుండా వాళ్ళ అంకుల్ మావయ్య వాళ్ళ గార్డెన్లోని పండిస్తాడనమాట బొప్పాసికాయలు, మునంకాళ్ళు, ఇంకా ఆకుకూరలు, తోటకూరలు అన్నీనా. సో అలాగా మా మా అక్క పిల్లలు అందరు కలిపి చేస్తారనమాట. సో అలా చేసినవి అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయని ఈ రెసిపీ ఇలా షూట్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఈ మునంకాళ్ళు మగ్గడానికి వచ్చేసి ఉప్పు వేసాను, ఎందుకంటే కంపల్సరీ ఉప్పు వేయాలి, మునంకాళ్ళలో వాటర్ ఉండదు. ఉప్పు వేసి సిమ్లో పెట్టి మగ్గిస్తేనే నీట్గా బాయిల్ అవుతాయి అవి. ఇంకా మూత పెట్టేసేసి ఒక్క బాగా కలర్ మారేంత వరకు కూడా, మునంకాళ్ళ కలర్ మారేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇదిగో చూసారు కదా ఎంత బాగా బాగా ఉడికిపోయాయి అనేసి ఈజీగా తెలిసిపోతుంది కదా. ఇంకా అలాగే ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు వరకు తీసి గ్రైండ్ చేసేసుకున్నానండి. ఎందుకంటే టమాటా ముక్కలు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను, పిల్లలు తినటం లేదు ముక్కలుగా ఉంటుంటే, చిరాకు పడుతున్నారు, అంటే వదిలేస్తున్నారు కర్రీని. సో ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటే ఏం చేయలేరుగా, అంటే అవి తీసి సపరేట్గా పెట్టలేరు కదా. సో అందుకని టమాటాలు ప్యూరీ, టమాటా ప్యూరీ, కొంచెం పసుపు, కారం వేసేసి మళ్ళీ అదంతా కూడా ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతాను.
ఇంకా టమాటా అనేది ప్యూరీ వేసాం కాబట్టి చాలా తొందరగానే ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు అందులోకి మన గ్రేవీ కన్సిస్టెన్సీ రావటం కోసం కొద్దిగా ఒక గ్లాసున్నర వరకు వాటర్ యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మొత్తం అన్నీ కూడా ఈవెన్గా ఒకేసారి ఫ్రై బాయిల్ అయిపోతాయి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు కరివేపాకు ఉంటే కూడా వేసేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టేసుకోవాలి. కర్రీని బాయిల్ చేసేయాలి, మగ్గబెట్టాలంటారు కదా, అది దగ్గరికి అయ్యేంత వరకు. ఇదిగోటండి, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒక్కసారి లాస్ట్లో ఉప్పు కారం అన్నీ ఒకసారి చూసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చల్లబడిన తర్వాత ఇంకా ఏమంటారు దగ్గరగా అయిపోతుంది. లేదు మనకి గ్రేవీలా రావాలి, బాగా చిక్కగా రావాలి అంటే కొబ్బరి కూర వేసుకుంటే ఇంకా అద్దరిపోద్ది, వేరే లెవెల్లోకి వెళ్ళిపోద్ది కర్రీ అయితే. సో ఇలాగా నాకైతే ఈ మునంకాడ శనగపప్పు కూర చాలు, బాగానే ఉంటుందని అనిపించింది. సో ఇలా వండేసానండి. సో శనగపప్పు మునంకాడ కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చికెన్ కీమా కర్రీ స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది నిజంగా ఫస్ట్ టైం వండుతున్నానండి నేను.
కానీ చాలా బాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్ వేలో వండాను, సో చూసేసేయండి. దీనికి నేనైతే వాడుతున్నాను కొంచెం నెయ్యి వేసాను. అంటే మనకి ఈ ఫ్లేవరు చికెన్ బటర్ మసాలా ఉంటుంది కదా, బటర్ చికెన్ అంటారు కదా, సో అలా రావాలని ఆ దీంట్లో కొంచెం వండాను. అది ఆల్రెడీ చాలాసార్లు వండాను, బట్ ఆ ఫ్లేవర్లో రావాలని ఇలా వండుతున్నాను. అందుకోసమని కొంచెం నెయ్యి వాడాను, బటర్ లేదు, కొంచెం నెయ్యి వాడాను. అలాగే నార్మల్ నూనె, పల్లీల నూనె అండి. ఈ నేను ఈ మధ్య కొంచెం నూనె మారుస్తూ మారుస్తూ వండుతూ ఉన్నాను. ఒకసారి నువ్వుల నూనె, ఒకసారి పల్లీల నూనె అలాగా. సో కొంచెం పల్లీల పల్లీల నూనె వేసాను, చాలా చాలా తక్కువ వేసానండి.
ఇప్పుడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేశానండి, కట్ చేశాను. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేస్తాను. ఈ కూరకి రుచి ఏంటి అంటే ఈ ఉల్లిపాయలను ఫ్రై చేసే విధానంలోనే ఉంటుంది. సో అందుకనే కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను, ఒక ఐదారు ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకొని చిన్న చేసేసి దీన్ని మంచి రంగు వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేస్తే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి.
ఇప్పుడు ఉల్లిపాయలు ఒక పక్క ఫ్రై చేస్తూనే ఒక మీడియం సైజు చిన్న టమాటాలని ఒక మూడు వరకు తీసుకొని మిక్సీలో వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు ఒక గంట ముందే నానబెట్టి ఉంచానండి. ఇది ఎందుకు అంటే జీడిపప్పు మంచి క్లాసీ లుక్ వస్తుంది, అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది అద్దరిపోతుంది అనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా ఈ టమాటా జీడిపప్పుని మెత్తగా ప్యూరీలాగా, చాలా సాఫ్ట్గా ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నారు చూసారా, ఎంత చాలా చాలా సాఫ్ట్గా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను, పక్కన పక్కన పెట్టేస్తున్నాను. అలాగే నా దగ్గర ఒక మసాలా పేస్ట్ ఉంది అని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి హోల్ గరం మసాలా, ధనియాలు జీలకర్ర, మొత్తం గరం మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు ఇవన్నీ కలిపిన మసాలా పేస్ట్ని అందులో వేసి కొంచెం సేపు ఫ్రై చేస్తున్నాను.
సో ఇది మొత్తం స్మెల్ పోయే విధంగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ చూసారు కదా, చక్కగా మంచి రంగు వచ్చింది. ఇది నేను ఎక్కడ గరిట విడిచిపెట్టకుండా అలా కలుపుతూనే ఉన్నా, ఎందుకంటే కర్రీ మంచి టేస్ట్ రావాలని.
ఇంకా మసాలా కూడా బాగా స్మెల్ పోయే విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటా జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసేసి బాగా ఫ్రై చేయాలండి. నూనె పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేయాలి. అలాగే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి, ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నాను, సాల్ట్ టమాటాకి ఉల్లిపాయలకి సరిపడా మాత్రమే వేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా దగ్గరే ఉండి గరిటె ఎక్కడ విడవకుండా బాగా ఫ్రై చేసిన తర్వాత చికెన్ కీమా ఆల్రెడీ అందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. సో ఆ కీమాని ఇప్పుడు ఇందులోకి వేసేసి ఇంకా అందులోని కారం కూడా వేసానండి. కారం మ్యారినేట్ చేసినప్పుడు వేయలేదు, సో అందుకని ఇప్పుడు ఒక నా మేము స్పైసీ ఎంత తింటామో, కారం ఎంతవరకు తింటామో అంతవరకు ఒక టేబుల్ టూ టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసాను. పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు ఆనియన్ ఫ్రై చేసినప్పుడు, బట్ నేను వేయలేదు, మేము వాడమండి పచ్చిమిరపకాయలు. సో అందుకనే ఇలాగా ఇందు కారం ఓన్లీ కారమే కొంచెం ఎక్కువ వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేస్తాను. ఇంకా మూత పెట్టిన తర్వాత వాటర్ అందులో వాటర్ మొత్తం కూడా బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఏంటి అంటే మళ్ళీ అది చికెన్ కీమా కదా, కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉండిపోతుంది. ఇలా గరిటతో కొడుతూ విడదీస్తూ మొత్తం అంతా వాటర్ అంతా డైల్యూట్ అయిపో వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి, బాగా ఫ్రై చేయాలి. ఇదిగో చూసారు కదండి, ఇగో ఇలాగ మొత్తంగా దగ్గరే ఉండి నేను ఫ్రై చేస్తున్నాను. కొంచెం మాడుద్ది, ఎందుకంటే కాజు పేస్ట్ ఉంది కదా, ఏం పర్వాలేదు. సో అన్న దగ్గరే ఉండి ఫ్రై చేయాలి. అందుకనే బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు కారాలు ఒకసారి అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుందండి ఈ టైంలోనే. ఇంకా మూత పెట్టేసి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అంతవరకు బాయిల్ చేసుకుంటే అయిపోతుంది. ఏ లిక్విడ్గా లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసినా పర్వాలేదు, కాజు ఉన్నది కాబట్టి దగ్గరికి అయిన తర్వాత గట్టితనం వచ్చేస్తుంది గ్రేవీ. నేను ఓ పక్క రోటీస్ చేస్తూనే ఈ కర్రీ వండుతున్నానండి, అందుకనే మీకు పక్కన స్టీల్ డిష్ కనబడుతుంది. సో ఇక్కడ రోటీ చేయడం స్టార్ట్ చేసేసాను ఇక్కడ కర్రీ ఎండింగ్కి వచ్చే టైంకి. అయితే ఇప్పుడు కర్రీ చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ రాగానే నా దగ్గర కొత్తిమీర లేదండి, కొత్తిమీర వేసినా కూడా బాగుంటుంది, కొత్తిమీర లేదు, మంచి ఫ్లేవర్ కావాలి అనేసి కసూరి మేతి అంటారండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో కసూరి మేతిని ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ల వరకు కూడా వేసేసుకొని కలిపేశాను. ఇంకా ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఇంకా ఈ కర్రీ ఇక్కడితో అయిపోయినట్టే. ఇంకా ఇది ఇంట్లో వాళ్ళందరికీ ఎంత నచ్చిందంటే వెంట వెంటనే వెంట వెంటనే వేసుకొని తినేశారు. ఇది వచ్చేసి నైట్ డిన్నర్లోకి చేశానండి నేను ఈ రెసిపీని. ఇంకా పిల్లలందరూ వేసుకొని తినేసిన తర్వాత లాస్ట్లో నేను వేసుకొని తింటున్నాను అనమాట. ఇంకా రోటీ ఒక టూ త్రీ రోటీస్ వరకు వేసుకుని తిన్నాను. చాలా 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 బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇందులోనే రకరకాల ఇక మీదట నేను ట్రై చేస్తాను. మెయిన్ ఈ చికెన్ కీమా కర్రీ అడ్వాంటేజ్ ఏంటి అంటే అర కేజీ కీమా కూడా ఒక ఐదుగురికి ఆరుగురికి సరిపోయి కడుపు నిండా సరిపోయేంత విధంగా వస్తుందండి. ఎక్కువ ఒరుగు వస్తుందన్నమాట కూర అనేది. సో అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thanks for watching. Bye.